Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so జనవరిలో మీరు జేఈ మెయిన్స్ 2024 రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ రాసేటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్ యొక్క డ్రీమ్ వచ్చేసి ఏదో ఒక ఐఐటిలో ఇంజనీరింగ్ చేయాలని చెప్పేసి. కాబట్టి సో ఈ టోటల్గా ఈ 23 ఐఐటీస్ యొక్క సమాచారం అనేది మీకు ఫస్ట్ ఐఐటి బాంబేతో స్టార్ట్ చేస్తున్నాను. సో ఐఐటి బాంబేలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ప్లేస్మెంట్ ఎలా ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్ ఏదైతే ప్రొవైడ్ చేస్తుంది ఐఐటి బాంబే, అక్కడ కట్ ఆఫ్ ఎంత ఉంది కేటగిరీ వైజ్గా అన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఐఐటి బాంబే యొక్క కట్ ఆఫ్, ప్లేస్మెంట్స్, ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి ఏంటనేది మీకు మొత్తం అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test conduct చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test conduct చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో మీ అందరికీ తెలిసిందే, టోటల్గా ఇండియాలో ఉన్నటువంటి ఐఐటీస్ వచ్చేసి 23, వాటి యొక్క నేమ్స్ అక్కడ ఇవ్వటం అనేది జరిగింది. వీటన్నిటిని కూడా మనం కేటగిరీ వైజ్గా అంటే old IITs, medium IITs, new IITs కింద డివైడ్ చేసినట్లయితే ఇప్పుడు ఇలా ఉంటుందన్నమాట మీకు. సో ఫస్ట్ 7 ఐఐటీస్ అనేవి ఓల్డ్ ఐఐటీస్ అనమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్లేస్మెంట్ కానీ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ చాలా బాగుంటాయి. కేటగిరీ 2 కూడా చాలా బాగున్నాయి, ఇది హైదరాబాద్ టాప్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ 3 వచ్చేసి మనకి కొత్తగా వచ్చేటువంటి ఐఐటీస్ అనమాట.
సో చాలామందికి ఉంటుంది, అంటే ఐఐటీస్లో ఎలా సీట్ వస్తుందంటే, మీరు జేఈ మెయిన్స్లో ఎవరైతే 2.5 lakhs students toppers ఉంటారో అన్ని కేటగిరీస్ని కలుపుకొని వారిని అడ్వాన్స్కి తీస్తారనమాట, అడ్వాన్స్ రాయటానికి. సో మీ అడ్వాన్స్ ర్యాంక్ అనేది మీకు 1 నుంచి 3000 లోపు ఉండాలంటే, సో లాస్ట్ 3 years 20, 21, 22 యొక్క మార్క్స్ అనేది అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. మీకు ఎన్ని మార్క్స్ వస్తే ఎంత రావచ్చు, ఎంత ర్యాంక్ రావచ్చు అనేది కూడా పక్కన డిస్ప్లే చేశాను కాబట్టి ఇన్ని మార్క్స్ అనేది మీరు తెచ్చుకోవడానికి అడ్వాన్స్లో మీరు ట్రై చేయాల్సి ఉంటుంది. ఇవి మార్క్స్ వర్సెస్ ర్యాంకు లాస్ట్ 3 ఇయర్స్గా మీరు చెప్పుకోవచ్చు. ఇక మనం ఐఐటి బాంబే గురించి డిస్కస్ చేసినట్లయితే ఐఐటి బాంబే వచ్చేసి మనకి 1958లో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చేసి 3 ఉంది. మొత్తం 550 ఎకర్స్లో మనకి ఐఐటి బాంబే ఉంటుంది. సో టోటల్ సీట్స్ వచ్చేసి మనకి 1356 అనమాట, అంటే అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంలో ఉన్నటువంటి సీట్స్. సో ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారం 3 అయినప్పటికీ కూడా స్టూడెంట్ చాయిస్లో మాత్రం అడ్వాన్స్లో the top IIT Bombay అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచెస్లో కట్ ఆఫ్ ఎంత ఉందని మనం డిస్కస్ చేద్దాము. దానికంటే ముందు ఐఐటి బాంబేలో ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అంటే మనం 4 ఇయర్స్ చదవడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది పేరెంట్స్కి చాలా అవసరం కాబట్టి, సో ఎవరైతే స్టూడెంట్స్ జనరల్ ఓబీసీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ తీసుకున్నట్లయితే 4 ఇయర్స్కి మీకు కేవలం ట్యూషన్ ఫీజే 11,40,000 వరకు ఖర్చు అవుతుందన్నమాట. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి అయితే ట్యూషన్ ఫీజు అనేది ఇక్కడ ఉండదు. వారి పేరెంట్స్ ఎంప్లాయీస్ అయినప్పటికీ కూడా వారికి ట్యూషన్ ఫీజు అనేది ఉండదు. సో కేవలం వాళ్ళు హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. 4 ఇయర్స్కి 1,75,000 అయ్యేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. దాంతోపాటు మీకు ఇన్ జనరల్గా మీకు సెమిస్టర్ వైజ్ ఎంత ఉంటుంది ఫీజు అనేది బీటెక్ తీసుకున్నట్లయితే 1,19,750 రూపీస్ ఉంటుంది. హాస్టల్ ఛార్జ్ వచ్చేసి మీకు పర్ సెమిస్టర్ 13,000 ఉంటుంది. ఎక్స్ట్రాగా మీరు మెస్ ఫీజు అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఇక్కడ టోటల్గా ఉన్నటువంటి బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఐఐటి బాంబేలో ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్ యొక్క కట్ ఆఫ్, అదేవిధంగా ఎన్ని సీట్స్ ఉన్నాయి, వాటి యొక్క ప్లేస్మెంట్ ఏందనేది కూడా ఇక్కడ మీకు చెప్తాను. ఎన్ఐటీస్లో మాదిరిగా ఇక్కడ మీకు లోకల్ రిజర్వేషన్స్ అంటూ ఉండదు, హోమ్ స్టేట్ కానీ అలాంటిది ఏమి ఉండదు. ఏదైనా కానీ మనకి ఆల్ ఇండియా ర్యాంక్ ద్వారానే మనకి ఇక్కడ సీట్ అనేది కేటాయిస్తారు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఓ అంటే ఓపెనింగ్ అని, సి అంటే క్లోజింగ్ అని. ఇక్కడ 63 అని ఇచ్చాను. 63 సీట్స్ అనేవి జనరల్ న్యూట్రల్, అంటే ఆ జనరల్ న్యూట్రల్లో ఒక ఫిమేల్ కానీ మెయిల్ కానీ ఎవరైనా జాయిన్ కావచ్చు. 17 ఎస్ఎన్ అంటే మాత్రం ఇక్కడ ఎస్ఎన్ అంటే సూపర్ న్యూమరీ, కేవలం గర్ల్స్ కోసం ఉన్నటువంటి సీట్స్ అనమాట. ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీ వైజ్గా ఓపెనింగ్ ర్యాంకు, క్లోజింగ్ ర్యాంకు, general న్యూట్రల్కి ఇచ్చాను, ఫీమేల్కి ఇచ్చాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా ప్లేస్మెంట్ కనుక మనం తీసుకున్నట్లయితే ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో ఇక్కడ 85.41% అనేది ప్లేస్మెంట్ ఉందన్నమాట. అంటే ప్లేస్మెంట్ గురించి కూడా మనం మాట్లాడినప్పుడు సిజిపి అనేది మాత్రం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అది ఒక్కొక్క ఐఐటిని బట్టి ఉంటుందన్నమాట. 7 నుంచి మనకి ఎబోవ్ ఉన్న స్టూడెంట్స్కి మాత్రమే ప్లేస్మెంట్స్లో కూర్చోబెడతారు. అలా ప్లేస్మెంట్కి ఎవరైతే అర్హత సాధిస్తారో వారిలో 85.41% అనేది ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో ప్లేస్మెంట్ అనేది జరిగిందనమాట.
అదేవిధంగా నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి బీఎస్సీ ఇన్ మ్యాథమెటిక్స్. ఇది వచ్చేసి మీకు బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ కిందకి వస్తుంది. ఇక్కడ ఓపెనింగ్ ర్యాంక్, క్లోజింగ్ ర్యాంక్ మీరు తీసుకోవచ్చు కేటగిరీ వైజ్గా. టోటల్గా ఉన్నటువంటి సీట్స్, సో ఇక్కడ మీకు 18 సీట్స్ జనరల్ న్యూట్రల్లో ఉన్నాయి, 4 సీట్స్ వచ్చేసి సూపర్ న్యూమరీ, 100% ప్లేస్మెంట్ ఇక్కడ. సో బీఎస్సీ ఇన్ మ్యాథమెటిక్స్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి కెమికల్ ఇంజనీరింగ్లో కూడా మీరు చూసుకోవచ్చు. కేటగిరీ వైజ్ ఇక్కడ మీకు కట్ ఆఫ్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. మొత్తం సీట్స్ కూడా అక్కడ ఇచ్చాను. సో 118 జనరల్ న్యూట్రల్కి ఉన్నాయి, 28 సూపర్ న్యూమరిక్ ఉన్నాయి. ప్లేస్మెంట్ వచ్చేసి మీకు 84% ప్లేస్మెంట్తో కెమికల్ ఇంజనీరింగ్ ఐఐటి బాంబేలో అనమాట. కెమికల్ ఇంజనీరింగ్ తర్వాత మీకు chemistry 4 years bachelor of science program అనమాట. ఇక్కడ opening rank, closing rank category wise మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అవసరమైతే వీడియోను పాజ్ చేసి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. సీట్స్ ఎన్ని ఉన్నాయనేది కూడా మీకు పక్కన డిస్ప్లే అవుతా ఉంది. ప్లేస్మెంట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 78%తోని ఇక్కడ కెమిస్ట్రీ యొక్క ప్లేస్మెంట్ అనేది ఉందన్నమాట. కెమిస్ట్రీ తర్వాత మనం సివిల్ ఇంజనీరింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ సివిల్ ఇంజనీరింగ్ అనేది 4 years bachelor of technology ప్రోగ్రామ్గా అందిస్తుంది. ఓపెనింగ్ ర్యాంక్, క్లోజింగ్ ర్యాంక్ మీరు చూసుకోవచ్చు కేటగిరీ వైజ్. మొత్తం 136 సీట్స్ జనరల్ న్యూట్రల్లో ఉన్నట్లయితే 34 seats super numerary. Placement percentage వచ్చేసి కూడా ఇక్కడ 83.33% అనమాట. కేటగిరీ వైజ్గా మీరు కట్ ఆఫ్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి మీ అందరు ఎదురు చూసేటువంటి బ్రాంచ్, చాలామంది సో అడుగుతున్నటువంటి బ్రాంచ్ ఇప్పుడు computer science and engineering. So 4 years bachelor of technology. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీలో టాప్ ర్యాంకర్స్ అందరు కూడా, ఈవెన్ జనరల్ కేటగిరీలో టాప్ ర్యాంకర్ నెంబర్ 1 ర్యాంకర్ కూడా ఇక్కడే జాయిన్ అయ్యాడు అనమాట. అది ఎస్టీలో కూడా టాప్ 1 ర్యాంకర్, ఎస్టీ పీడబ్ల్యూలో కూడా టాప్ 1 ర్యాంకరు, ఎస్సీలో కూడా టాప్ 2 ర్యాంకరు. ఇట్లా మీరు చూసుకున్నట్లయితే టాప్ ర్యాంకర్స్ అందరు కూడా సో జాయిన్ అయ్యేటువంటి బ్రాంచ్ ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్. ఇక్కడ ప్లేస్మెంట్ కూడా మీరు తీసుకోవచ్చు 97.7%. అదేవిధంగా టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ అనేవి కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ 146 జనరల్ న్యూట్రల్, 38 సూపర్ న్యూమరీ. ఇక్కడ మీకు ఎందుకు super numerary and general neutral చూపిస్తున్నాను నేనంటే, సో చాలామంది ఐఐటీలో గర్ల్స్ ఉంటారని చెప్పేసి భయపడతా ఉంటారు అనమాట. సో కాబట్టి మీకు అక్కడ గర్ల్స్ స్టూడెంట్ స్ట్రెంత్ ఎంత అనేది తెలియటం కోసం మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ అనేవి జనరల్ న్యూట్రల్లో ఉన్నాయి అండ్ గర్ల్స్కి సపరేట్గా ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది అక్కడ మీకు చూపిస్తున్నాను. ఇది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ యొక్క కట్ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎకనామిక్స్ అనమాట. ఎకనామిక్స్ అనేది ఇక్కడ మనకి 4 years bachelor of science కింద అందిస్తున్నారు. ఓపెనింగ్, క్లోజింగ్ ర్యాంక్ తీసుకోవచ్చు. టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, ప్లేస్మెంట్ అనేది మాత్రం ఇక్కడ ఎకనామిక్స్లో మనకి 95.65% ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కంప్యూటర్ సైన్స్ తర్వాత ఇక్కడ ఎక్కువ తీసుకున్నటువంటి branch electrical engineering branch. So ఇది 4 years bachelor of technology కింద అందిస్తున్నారు అనమాట. మీరు కట్ ఆఫ్ చూసుకోవచ్చు కేటగిరీ వైజ్గా ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయని కూడా అక్కడ ఇచ్చాను. ప్లేస్మెంట్ అనేది కూడా మీకు 86.67%తో ఇక్కడ ఎలక్ట్రికల్ బ్రాంచ్ ప్లేస్మెంట్ అనేది ఉందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్లోనే డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ ఉందన్నమాట. అంటే ఇంక్లూడింగ్ ఎంటెక్. సో ఎంటెక్ యొక్క నెంబర్ ఆఫ్ సీట్స్ అనేవి కూడా ఎన్ని ఉన్నాయి అనేది కూడా అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా category wise closing rank, opening rank, placement అనేది కూడా మనకి ఈ ఏదైతే ఎంటెక్ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రాంలో కూడా ఎలక్ట్రికల్లో 93.93%తో ప్లేస్మెంట్ అనేది ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి energy engineering. So energy engineering కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి ఏందనేది, closing rank, opening rank, category wise ఇవన్నీ కూడా ఆల్ ఇండియా ర్యాంక్స్. ప్లేస్మెంట్ కూడా మీరు చూసుకోవచ్చు 95.45% అనేది ప్లేస్మెంట్ అనేది ఉందన్నమాట. ఎనర్జీ ఇంజనీరింగ్ తర్వాత మనకి engineering physics 4 years bachelor of technology, ఇది ఇంజనీరింగ్ కిందనే వస్తుంది. కేటగిరీ వైజ్గా క్లోజింగ్ ర్యాంక్, ఓపెనింగ్ ర్యాంక్ మీరు చూసుకోవచ్చు. ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయనేది కూడా అక్కడ ఇచ్చాను మీకు. అదేవిధంగా ప్లేస్మెంట్ కనుక తీసుకున్నట్లయితే ఇంజనీరింగ్ ఫిజిక్స్ యొక్క ప్లేస్మెంట్ అనేది 84% ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి environmental science and engineering 4 years bachelor of technology program, category వైజ్గా closing rank and opening rank, అదేవిధంగా టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, ప్లేస్మెంట్ అనేది కూడా 95%తో ఇక్కడ ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి mechanical engineering. So mechanical engineering కనుక తీసుకున్నట్లయితే సో మొత్తం 160 సీట్స్ జనరల్ న్యూట్రల్లో ఉన్నాయి, 37 వచ్చేసి సూపర్ న్యూమరీ. ప్లేస్మెంట్ కూడా 89.6%తో ఉంది. Closing rank, opening rank category వైజ్గా మీరు చూసుకోవచ్చు. మెకానికల్ తర్వాత మనకి మెటలర్జికల్ ఇంజనీరింగ్ అనమాట. 4 years bachelor of technology program కిందకు వస్తుంది ఇది. క్లోజింగ్ ర్యాంక్, ఓపెనింగ్ ర్యాంక్ చూసుకోవచ్చు. అదేవిధంగా ఎన్ని సీట్స్ అనేవి జనరల్ న్యూట్రల్కి సూపర్ న్యూమరీ ఉన్నాయో కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ప్లేస్మెంట్ కూడా 94.12% అనమాట. ఇది మెటలర్జికల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా టోటల్గా ప్లేస్మెంట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇంకా మనకి ప్లేస్మెంట్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. టోటల్గా మనకి నెంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చేసి 384 కంపెనీస్ వచ్చినాయి. సో 1845 నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అనేది పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా 1898 ఆఫర్స్ అనేది రావడం జరిగింది. హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మీకు 3.67 crores ఉందన్నమాట. అదేవిధంగా యావరేజ్ ప్యాకేజ్ కనుక తీసుకున్నట్లయితే 21.82 lakh per annum అనేది రావడం అనేది జరిగింది. సో గూగుల్ కావచ్చు, అమెరికన్ ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇట్లాంటి కంపెనీస్ అనేవన్నీ కూడా మనకి ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా లాస్ట్ 3 years నుంచి చూసుకున్నట్లయితే సో ప్లేస్మెంట్ అనేది గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ ఉంది. సో హైయెస్ట్ ప్లేస్మెంట్స్ అనేది మనకి ఇక్కడ బీటెక్లో జరుగుతూ ఉంది. సో బీటెక్ తర్వాత మనకి dual degree program BTech plus ఎంటెక్లో కూడా మనకి ప్లేస్మెంట్ అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంది. సో ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్స్ IIT Bombay. So ఎవరైతే జేఈ అడ్వాన్స్లో టాప్ ర్యాంకర్స్ యొక్క చాయిస్ IIT Bombay. So next వీడియోలో మనం వచ్చేసి ఏ ఐఐటి సెకండ్ ప్లేస్లో ఉందన్న విషయాన్ని మనం డిస్కస్ చేస్తూ ఈచ్ అండ్ ఎవ్రీ ఐఐటి యొక్క కేటగిరీ మీ ముందు ఉంచుతాను అనమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ so have a nice day, all the best for your bright future.